పనికొచ్చే వీడియోలు పెట్టుండ్రి అంటే పని.
पाइप कट करके ये उसमें चढ़ा के।
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. నిన్న ప్లంబర్ రాలే, మేస్త్రి రాలే, ఉత్తగానే ఉన్నా, నేను ఇంట్లోనే ఉన్నా. ఇక జర విశ్రాంతి తీసుకున్నాను అనమాట పనిలో నుంచి. ఇక జ్వరం వచ్చి ఇక్కడ అంతా ఇక కురుపులు అయినాయి, ఇట్లా పుండులాగా అయ్యింది. జర నీరసంగానే ఉన్నా, అంటే లోపల లోపల జ్వరం కొడుతుంది, ఇంకా తక్కువైతే లేదు ఈ వాతావరణానికి ఈ పనులకు అనమాట. జర సుస్తే ఉన్నా అని చెప్తున్నా. మీరు అప్పుడప్పుడు కామెంట్లు పెట్టేటోళ్ళు ఉంటారు కదా, మంచి మంచి కామెంట్లు, వాళ్ళని చూసుకుంటా ఒక్కదాని ఉన్నా అనే ఫీలింగ్ ఓడగొట్టుకుంటా అనమాట. మంచి కామెంట్లు పెట్టేలకు నా ధన్యవాదాలు, అది కూడా చెప్తున్నా. ఇప్పుడేమో ట్యాంక్ మూత మొన్న వగలగొట్టించినాం కదా, డబ్బా ఓపిస్తున్నాం అనమాట. ఇప్పటిదాకా సెట్ చేసిండు. నేను వేసిన ముగ్గు ఇది సంక్రాంతి కదా, అంటే ఇప్పుడు సంక్రాంతి లేవేటారు కదా, అందుకే గీతల ముగ్గులు వేసిన అన్నట్టు. వాడికి ఏం ఎత్తుకొస్తారు ఉష్కే. పొద్దుగాలనే వచ్చిండు ఆరు గంటలకే. బండి ఛార్జింగ్ ఎక్కింది, మా ఆయన కూడా చూసుకుంటుండు దగ్గరుండి. ఇక పొద్దు మీకు అలా కొట్టిపోయిండ్రు. ఇవన్నీ మళ్ళీ పూడ్చాలి గేటు పెట్టి, ఇదే పనిగా కొత్త గిల్లు కట్టేళ్ళకు. ఇదంతా ఇక మాల వెళ్ళింది దాంట్లోనే. ఇక ఉష్కిడ పోసుకుంటారు. ఇగో ఇప్పుడు దాకా ఈ డబ్బా కొట్టిరు అన్నట్టు. నేను కూడా జర సాయం చేసిన, మా ఆయన నేను ఆ మేస్త్రి. ఇప్పుడు సీకులు అల్లి పెట్టాలి, మాలు పోయాలి. అయ్యింది తప్పు, ఏం చేస్తాం, చూసుకోక ఒకసారి. అప్పుడు చూసుకోక ఇదంతా ఇగో గుమ్మానికి ఎదురుగానే వచ్చింది ఇది గుంత. అట్లా అయ్యి చిన్న చిర కాలేదు. ఉండొద్దంట గుమ్మానికి ఎదురుగా ట్యాంక్ ఉండొచ్చంట, దాని మూత ఉండొద్దంట గుంత. ఒకవేళ చూసుకోండి, నేను చెప్పింది తప్ప కరెక్టా చూసుకోండి. నేను కూడా అడిగిన, చాలామందిని అడిగిన, పంతులను తెలిసిన వాళ్ళను ఉండొద్దు అని అన్నారన్నమాట. అందుకే మూపిచ్చేసినాం. రెండు ట్యాంకులు ఉండేవి దేని దానికి, ఇది ఒకటే పెట్టిస్తున్నాము. దో బై దో ఉంది ఇది. మనుషులు లోపలికి దిగటానికి ఎక్కటానికి అల్కగా ఉండాలి, మరి సిడి వేస్తానికి అల్కగా ఉండాలని పెద్దగా పెట్టించినాం మూత. ఇది వలగొట్టించినందుకు నాలుగు వందలు తీసుకుండు. మళ్ళీ ఇంకా కనెక్షన్ ఇవ్వాలి, మాలు కలుపుకుంటారు ఈడ. ఇంకా నేను వంట చేయాలి. వాతావరణం వానొస్తుంది ఇప్పుడు, మంచు అయితే మస్తు కురుస్తుంది ఇక్కడ. ఇవి వలగొట్టిండ్రు చూడండి.
కూడా ఇప్పుడు మొదలు చేసిన వాళ్ళు పని ఈడ పోసిపోయారు. అది మొన్న నేను మిషన్తోని తీయమని చెప్పిన, తీసిండ్రు. అప్పుడు పోసింది అనమాట నాలుగైదు నెలల కింద. ఏం ఎత్తుకొస్తారని వీడికేం తీపిచ్చిన, పని కూడా క్లియర్ అవుతుంది కదా, బండలేస్తే ఎత్తు కాకుండా ఉంటుంది కదా అని తీపిచ్చిన అనమాట. గ్రిల్ మిషన్ వచ్చినప్పుడు అన్నీ యాద పెట్టుకోవాలి. మిషన్లు వచ్చినప్పుడు మళ్ళీ ఆ పని ఈ పని చేపిస్తూ ఉండాలి. పోయిందనుకో మళ్ళీ దొరకరు వాళ్ళు కూడా మిషన్లు, పైసలు అడుగుతారు అనమాట. మళ్ళీ వస్తారు కానీ పైసలు అడుగుతారు. ఎన్ని గంపలు పడుతుంది కంకర? చాలా రెండే గంపలా? అప్పుడు పుల్లయ్య వాళ్ళు పోసిర్రు, మీరు బేస్మెంట్ పని చేసిర్రు చూడు. పుల్లయ్య వస్తుండా? వస్తాడా? చెక్క కొట్టుండి కదా ఇప్పటిదాకా సీకులు అల్లిండు. ట్వెల్వ్ ఎంఎం సీకులే ముక్కలు ఉండే అన్నీ. ఆ రూమ్లో వేసిన ఉంటే తుకుడలన్నీ అవన్నీ అల్లిండు అన్నట్టు. మాలు కలుపుతుండు దీనికోసము. ఓయమ్మ చిన్న శర కాలేదు. రెడ్మే మేస్త్రి వాళ్ళు ఏమన్నారంటే రెడ్మేడ్ డ్రైనేజీ మూత ఉంటుంది కదా అది తెచ్చి పెట్టమన్నారు. మేము ఎక్కడ దిగబడుతో పిల్లలు ఎక్కినా ఇలా బండ్లు ఎక్కించినా కూడా అని మళ్ళీ ఒప్పుకోక ఇట్లా వలగొట్టి ఇట్లా ఓపిస్తున్నారు. మేస్త్రి వాళ్ళు చెప్పేది కాంప్రమైజ్ కాకురు, మీరు కూడా ఎట్లా నచ్చితే అట్లా చేసుకోండి. అతను కూడా ఇప్పుడే వచ్చిండు.
ड्रेनेज आए तो डायरेक्ट उसमें से निकाल को उसमें डालना ये बंद कर देते हैं ड्रेनेज।
हाँ, कोई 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 देखा कौन सा
కొంచెం చేస్తే అయిపోతుంది ఇక మొత్తం పని.
आपका मेन मेजर काम हो गया खत्म।
इधर एक मिरर बनाना है, उधर एक वो पाइप एक खत्म हो गया कल चार वो फोरम और उसको चार इंच का
అది పైప్ వేస్తానికి బాటలు పెట్టినాం అన్నట్టు.
एक पाइप है बस होता फिर एक ही है।
नहीं होता वो। मैं आने के बाद कितना कितना लगे ये वाला खड़ा रहना है। ये टाकी को क्लोज करना है, ये वाला क्लोज करना है।
हाँ ये क्लोज कर दे, डोर के साथ में ना नहीं रहना
ना रहने दो, क्या रहने दो, क्या रहने दो।
जा रहेंगे।
కథ పని. సిమెంట్ ఎక్కువ వచ్చిందని చెప్తున్నా. రెండు డబ్బాలు కొట్టి మాలు పోసిన దానికి ఐదు వందలు అడిగిండు. నేనైతే నాలుగు వందలు ఇచ్చిన రెండు గంటల పనికి. ఈ చిలుకు పనులకైతే పైసలు ఎక్కువనే అడుగుతురు, ఇయ్యలేకపోతున్నాం మేమైతే. పని చెప్పాలంటే కూడా దగడైతుంది, అట్లుంది వీళ్ళు అడిగే పైసలు చూస్తుంటే. అక్కడ డ్రైనేజ్ కట్టేది ఉంది ఇంకా మేస్ అదే ప్లంబర్ అతను అందుకే చూపిస్తుండు.
ఏముంది, రెండు రోజులు ఉంటుంది.
రెండు రోజులు ఉంటే సరిపోతుందా? ఇప్పుడు ఈ పని బెటర్ లేదా దాంబు?
ఇవాళ పోసినాం కదా, రేపు ఉండని ఎల్లుండి ఉండని, వాళ్ళు వీకి ఇవాళ బుధవారమా దేస్తా శుక్రవారం శని ఏం లేదు.
అవునా? రెడీమేడ్ బో
ఆ కట్టెలు ఇట్లా కూడా దిగితే కింద పడతాయి. ఆ ఒక్కదానికే మనం లేసినాం.
అమ్మో నాకు అలానే ఉంటుంది.
నాకు చెప్తుంటే.
ప్లంబర్ అతను పొద్దుగాల నుంచి ఏడెనిమిది సార్లు ఫోన్ చేసిండు మా ఆయన. పనులను కూడా లేపవలసి వస్తుంది. వస్తున్నా ఆరు గంటలకు వస్తాడట కదా, ఆరు గంటలకు ఫోన్ చేస్తా ఉన్నాను అనమాట మా ఆయన. లేచినావా మరి ఏంది అంటే ఇక టైంకి రానే రాడు. మళ్ళీ ఎనిమిదిన్నరకు అంటాడు, ఎనిమిదిన్నర అని ఇప్పుడు లాస్ట్కు బెదిరిస్తే తొమ్మిది గంటలకు వస్తున్నా అని చెప్పిండు. ఇప్పుడు వచ్చిండనమాట, తోలుకొచ్చిండు రోడ్డు మీదకి పోయి మా ఆయన. అట్లా అవుతుంది పని.
पेन पेपर ला, पेन पेपर लेकर
ఇది మల్తా రోజు వీడియో. ఇక పోయి తీసుకురమ్మన్నాడు, ఏమో రాస్తా అంట. ప్లంబర్ అతను ఏం చెప్తాడో ఏమో. ఒక్కటి కాదు, ఇప్పటికీ ఐదు ఆరు వేల సామాన్లు తెచ్చిన, మసాలా సామాన్లు కాక దగ్గర దగ్గర నలభై వేలు దాకా అవుతున్నాయి పైసలు.
పైపు ఇటు నుంచా ఇటు నుంచా అటు నుంచా? ఈ గోడకా ఆ గోడకా?
ఏ గోడకు ఏ గోడకు?
डालो जी, अच्छा रहता। का भी डालना
ఏ గోడ?
అవునా, ఇగో బుక్
पहले वीडियो बना।
వీడియో బనాతే అచ్చా కరో. మరి ఏందంట
ఈ గోడకి వేస్తే స్ట్రైట్ వస్తుంది, ఇటు అయితే మళ్ళీ ఇటు బెండ్ వేసి మళ్ళీ ఇటు
ए सारी
బెండ్ ఏమా, బెండులు ఉందా
వేయాల్సి వస్తుంది.
सर मेरा बात सुनो,
ఇంట్లో?
బోలో.
वो साइड
సామాన్లు రాస్తుండు ప్లంబర్ అతను. ఇవాళ ఏమేం పనులు ఉన్నాయంటే, నిన్న చెత్త పోసినుంటిమి, అంటే ట్యాంక్ మీద మూత మూసేసినాం చెత్తలాగా పోసి. ఇక్కడ డ్రైనేజ్ కట్టేది ఉంది, పైప్ అక్కడ వేయాలి. పైన నుంచి వాన నీళ్ళు వస్తాయి కదా, రోడ్డు మీద వదులుతున్నాం అన్నట్టు. ఈ ఇంగ్లాలకు కలపకుండా నాలుగైదు రోజులు వాన పడితే మొత్తం నిండిపోతుంది, ఇక పరిశాన్ అవుతుంది అని.
ये बाथरूम का कैसा करेंगे? वो टैंकी नल उधर आना उधर।
ఇక వాన వచ్చినప్పుడు ఇదంతా పచ్చి పచ్చిగానే ఉంటుంది కదా, నీళ్ళు ఉంటాయి కదా అని బయటకి ఇమ్మని చెప్తున్నాం. అక్కడికి
इधर हाइट में
బాత్రూమ్ అడుగుతున్నాం అనమాట, లోపల బాత్రూమ్ అంటే కదా. అసలే నాకు తెలుగు రాదు, మా ఆయన ఉన్నప్పుడే మాట్లాడిపిస్తున్నాను అనమాట. ఏమే
सुनो, मैं क्या बोल रहा हूँ, स्लोप इधर ही आया था, इधर आपका पानी ये लाइन में रहता है, इसमें कुछ भी नहीं है आपको।
इधर स्लोप कैसे आता है?
ये स्लोप और टाइल से ऐसे ही करता है।
ऐसा कर देता ఇక్కడ స్లోప్ చేస్తారు అంటుండు.
हाँ मेरा को लगा था खाली
ఉండను కదా స్లోప్ ఇటు వేస్తే ఏమవుతుంది?
సరే సరే.
है, देखो खाली इधर जाके कटिंग करके इसमें डालना पाइप, फोर्टी में पाइप लाया मैं
ఇది బాత్రూమ్ పని అయిపోయిందా ఇంట్లో?
इधर का काम खत्म हो गया पूरा
इधर है खाली।
టైల్స్ వేసుకోవచ్చు
लगता है इसमें अभी
हाँ अभी सामान में लाया लाया सामान।
ఇల్లు అయిపోయినాయి అంటే టైల్స్ వేస్తాం.
चलो
टाइल्स ला डाले सर का कंप्लीट कर दो।
हाँ वही
अभी कुछ काम है तो ये कर दो।
यही खाली थोड़ा ही है,
దీంట్లో కొంచెం పని ఉందంట, అది అయిపోతే టైల్స్ వేసుకోవచ్చు అంట. ఇక మోర్ ఇట్లనే అంట. నేను ఏమనుకున్నా అంటే ఇక్కడ ఇస్తే బాగుండని అనుకున్నాం స్లోపు. ఇక్కడ ఈశాన్య మూల వస్తుందంట, ఇక్కడనే ఇయ్యాలంట. ఇక్కడ సింక్ వస్తుంది అనమాట, దాని కింద చిన్న కనెక్షన్. సరేలే ఇక ఏముంది.
वही
इसे वो होलो अभी
वही अंदर अभी होल हो गया वो
నిన్న పైపులు వేసేట్టు బాటలు పెట్టినాం అన్నట్టు.
इसको थोड़ा सा छीलना पड़ता है।
हो गया
వస్తలేదు,
रुको छोड़ दो, मैं निकाल देता हूँ।
हो गया।
వచ్చింది.
ये शटर नहीं लगा था।
ఇక్కడ చెప్పినావా ఇట్లా పైపు పెట్ట, ఇట్లా పైపు పెట్టమంటున్నాం ఒకటి.
एक पाइप वहाँ का जाड़ा लगा भाई, कट पाइप कट करके लगाओ तो उसमें पानी आए तो भी उधर आ जाता। वायर कट करके इसको चढ़ा दो। ये बंद कर देता ना अभी तुम बंद करे तो एक छोटा पाइप लगाओ, पाइप कट करके ये उसमें चढ़ा के वो थोड़ा ओपन करो, ओपन रखो उसमें, फिर बाद में लगा पूरा दो।
हम्म हम्म अभी जितना काम है मैं कर देता हूँ अभी। दियो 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 इसको दे दो।
ఇప్పుడు రెండు మూడు సామాన్లు తెచ్చి రేపు వస్తప్పుడు మా ఆయన ఎక్కించుకొచ్చిండు కదా, అప్పుడు సామాన్లు తెస్తాను కూతురు ఇద్దరు కలిసి ఇప్పిస్తాడంట మా ఆయన.
ये क्या है? दस हज़ार एक सौ, एक लाख सत्रह हज़ार स्टील का है। नहीं वो उधर दिया तो वो लेके चले जाएंगे।
నేను తెమ్మంటే నాకేడవుతుంది ఇక, నాకు అసలు కాదు.
जब तक काम खत्म नहीं होता ले जाते।
ఒకదానికి మళ్ళీ పరిశాన్ పరిశాన్ అవుతుంటుంది తెమ్మంటే, నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ రావాలి ఇక.
रैंप के लिए मैं आज खत्म कर दूंगी इसको।
ఇవాళ బయట పని చేస్తాడంటే ప్లంబరు ఖతం చేస్తే గేటు పెడదామని చూస్తుండు మేస్త్రి. మరి ఎప్పుడు చేస్తాడనేది సమజ్ అయితే లేదు. ఒకటి తీసిన ఈ మూత పైన స్లాబ్ లాగా పోసినాం కదా, అది తీయాలంట. కింద డబ్బా ఉంది, దాంట్లకు పొక్కలు కొట్టి పైపులు తీ చేయాలట. దాంట్లోకి పైపులు దింపే పని ఉందంట. ఇది సెంటరింగ్ డబ్బాలు ఎప్పుడు తీస్తారని చెప్తారు. మూడు రోజులనే పెట్టమన్నాడు సెంటరింగ్ అతను. ఎంత అది? ఇక్కడ మ్యాన్ హోల్ కడతారంట. ఇంకా పైపులు తెచ్చిండు. రెండు తెచ్చిండు, రెండు. ఇంకోటి ఏడ కడతాడు? ఆహా, ఇగో ఇసుంటి రెండు తెచ్చిండు మ్యాన్ హోలు. ఆడొకటి కడతాడు, ఇగో ఇదేమో ఆడొకటి కడతాడు, రెండు. బిల్లు ఇక్కడదే. మ్యాన్ హోల్ ఎంత వేసిండు మూత?
అది ట్వెల్వ్ ఇంచెస్, ఇది ఫిఫ్టీన్ ఇంచెస్.
అవునా, పెద్దది One fifty one eighty పెద్దదేమో.
One fifty one eighty.
మొత్తం ఎనిమిది వందల అరవై రెండు రూపాయల ఇప్పుడు తెచ్చిన సామాన్లకు.
ఇవాళ సామాన్, ఇవాళ సామాన్.
ఇవాల్టి సామాన్ ఖరీదు. ఇక ఈ బెండ్లన్నీ తెచ్చిర్రు. ఆ పైపు కూడా నిన్న తెచ్చినాము, నాలుగు వందల ఇరవై రూపాయలు, నాలుగు ఇంచులంట. అవన్నీ సామాన్లు నేను తెచ్చిన మొన్న పోయి.
एक सामान वो इस्तेमाल होता है, एक दो होता है। गुडुम्बा ब्याज, गुडुम्बा ब्याज।
ఇక్కడ పైపులు వేస్తు ఇక్కడ పైపులు వేస్తుండు, అంట పెడుతుండు. మొదలు అతను చేసిపోయిండు, మళ్ళీ తీసేసి మళ్ళీ పెడుతుండు, సరిగ్గా పెట్టలేడు. ఈ పైప్ వేసుడు అయిపోయింది. ఇవి మీదికేనొచ్చే నీళ్ళు అనమాట. ఇక్కడ ఎక్కువ కట్ చేస్తున్నాడు, నేనే వద్దన్న, పిల్లలు కూర్చొని మళ్ళీ ఆడతారు కదా ఎక్కువ ఉంటే కూడా అని వద్దని చెప్పి మోతాదు కట్ చేయించిన. ఈ లైన్ అయిపోయి ఆ లైన్ వేయాలి మళ్ళీ. అతను మొత్తం చేసిపోయిండు కింది పని, మళ్ళీ వేయాల్సి వస్తుంది కుదరక. అక్కడ టెంట్ కనిపిస్తుంది చూడండి, ఆడ అయ్యప్ప స్వామి పూజ అవుతుంది, మహాపూజ ఉన్నట్టుంది, పెద్దగా చేస్తారు. అక్కడ పని చేపిస్తున్నా, మంత్రాలు మంచిగా వినిపిస్తున్నాయి.
Place fitting.
Mohan ऐसा ही दिया था, ऐसे नहीं दिया था।
తిన్నా. అతను కూడా విన్నాడు పగటిలు అన్నము గంట సేపు తీసుకుంటారని మీకు కూడా తెలుసు కదా. ఒకరు వీడియోలో ఏం చెప్పారంటే పనికొచ్చే వీడియోలు పెట్టి ఉండ్రి అంటే పనికొచ్చే వీడియోలే కావా, ఇంటి పనిలా ప్రతిదీ పనికొచ్చేది నాకు తెలిసి. దినమంతా పని అంత పనికిరాందా? ఒక్క గంటలో చేసే పని కాదు ఇది, దినమంతా చేసేది, మీకు కూడా తెలుసు కదా. పనికొచ్చేదే పెడతా నేను, పనికి రాంది ఏం పెట్టా. ప్రతిదీ కొన్ని ఎంజాయ్ కూడా ఉంటాయి. ఇంటి మన పని మన ఇంటి కోసం వాళ్ళు మేస్త్రీలు వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళతో జరసేపు మాట్లాడవలసి వస్తుంది. ఆ వీడియోలు కూడా ఎప్పటికీ యాదికి ఉండాలని పెడుతున్నా అంతేగాని మొత్తం వాళ్ళు మాట్లాడిందే వన్ వాళ్ళు పని చేయందే పెడతలేను కదా. నేను పనికొచ్చేటి వీడియోలో చెప్తా, ప్రతిదీ చెప్తా. ఒక్కొక్కసారి ఒక్కొక్క పాయింట్ ఉంటుంది అంతే. అందులో ఆ రోజు దినమంతా పని ఎంత అయిందో కూడా చూపించుకుంటే నాకు కూడా యాదికి ఉండాలి. ఎప్పుడైనా నేను ఏం పని చేసిన ఆ రోజు ఎంతమంది చేసిర్రు ఏందనేది ఉండాలనేది నేను ప్రతిదీ వీడియో తీసి పెడుతున్నా అన్నట్టు. ఇప్పుడు సపోజ్ ఏదైనా మిస్టేక్ అయ్యిందనుకో, ఆ పని ఎంత అయ్యింది ఏందనేది మనం ఎట్లా చూసుకుంటాం? అప్పుడు వీడియోలలో ఒకటి ఆల్రెడీ అయ్యింది, సంపు మూత రెండు మూతలు ఉండే కదా. చా మేస్త్రి వాళ్ళు ఏమన్నారంటే ఉండదు అది సీకులు పెద్దగా వేయలేరు, అఖండ మూలే ఒకటే అతుకులేసిరని అంటే మేము ఆ వీడియో తీసి చూస్తే అందులో మాకు క్లియర్ కట్గా అర్థమైంది అనమాట. ఆహా ఒకటే వేసిర్రు ఏం కాదు చెత్తుకు అన్నట్టు అప్పుడు ఉపయోగపడింది. ఇప్పుడు మేము కూడా ఏ మిస్టేక్ అయినా కూడా ప్రతి వీడియో తీసి చూసుకుంటున్నాం అనమాట. ఇంకా పైపులు అయితే వేసిన రెండు దిక్కుల బాత్రూమ్లు అయిపోయింది. ఇప్పుడు అవి డ్రైనేజ్ కడుతున్నా అనమాట. రెండు బోరీలు కట్టిస్తున్నాము డ్రైనేజ్. పొద్దుగాల తెచ్చిండని చెప్పిన కదా, పెడదామని పెట్టా అన్నాడు. మా ఆయన ఫోన్ చేసిండు, ఖచ్చితంగా పెట్టాల్సిందే ఇలా చేయాల్సిందే అని అంటే ఇప్పుడు పెడుతున్నా అన్నట్టు. ఎంతవరకు పని చేసాడు ఏందనేది చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. గట్లనే అయ్యప్ప స్వామి పూజ అవుతుందని చెప్పిన కదా పొద్దుగల్లా నుంచి, ఇంకా అవుతుంది. పాటలు మంచిగా వినిపిస్తున్నాయి పెద్దగా, ఇంకా అయిపోలేనట్టుంది. అగో పాటలు పాడుతారు, అగో పాటలు పాడేటోళ్ళు వచ్చినట్టు అనిపిస్తుంది. మంచి మంచి పాటలు పాడుతారు. అట్నే తబలా సౌండ్ కూడా వినిపిస్తుంది.
ప్లంబర్ అతను పోయిండు, రెండు పైపులు సెట్ చేసి పోయిండు. ఇవాళంట చేయనికి చేతనైతే లేదంటే వెళ్ళిపోయిండు హిందీలే మాట్లాడి. ఇక ఏం చేస్తాం, చేతగానప్పుడు ఎవరైనా చేయరు కదా అనుకుంటాం. చేసుడేమో అనుకున్నాను నేను పొద్దుమిక దాకా, కానీ చేయలేడు. చేస్తే అయిపోతుంది కానీ ఏందో ఏమో పని డీలా డీలా అవుతుంది. ఇక ఇవాళకి ఇది ఎంతే, మళ్ళీ రేపు చేస్తే చూపిస్తా.